కొంచెం ముందు పిండుకోనా, కొంచెం పిండుకో.
Back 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 back. ఎవరు కూడా కనిపిస్తారు కేసు.
విద్యుత్ ఛార్జీలు వెంటనే, విద్యుత్ ఛార్జీలు వెంటనే, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి జరగ, వెనక్కి వెనక్కి
పక్కన కొద్దిగా బాగా వెడల్పుగా రండి.
వెనక్కి పోనా, వెనక్కి పోనా.
బాగా
తింటారా సార్, మనం కాదు.
మా కొద్దిగా వెనక్కి రండి అమ్మా.
జై జగన్, జై జగన్. మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీల మీద, విద్యుత్ సమస్యల మీద అన్ని కలెక్ట్ కరెంట్ ఆఫీసుల్లో మెమరాండం ఇవ్వటం జరుగుతుంది. వారి కోరిక మేరకు మా నాయకులందరూ కూడా, ఏడు మండలాల నాయకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా ఉమ్మడిగా ఇక్కడికి వచ్చారు. వారందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలుపుతున్నాను. ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వ వైఫల్యమే. విద్యుత్ ఛార్జీలు మేము పెంచము, పెంచము, పెంచము అని ఒక ఇరవై మీటింగుల్లో చెప్పారు చంద్రబాబు నాయుడు. పులివెందులో చెప్పాడు, కడపలో చెప్పాడు, పిఠాపురంలో చెప్పాడు, వాళ్ళ మహానాడులో చెప్పాడు, అవసరమైతే ఇంకా తగ్గిస్తామని చెప్పాడు. ఈరోజు వచ్చి ఆరు నెలలు కాకముందే ప్రజల మీద పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారాన్ని మోపుతున్నారు. అలాగే రెండు వందల యూనిట్లు ఎస్సీ ఎస్టీలకు ఉన్నదాన్ని ఫ్రీగా ఇచ్చే కరెంటు కూడా నిలిపివేస్తున్నారు. ఖచ్చితంగా తక్షణమే పెంచిన ఛార్జీలని తగ్గించాలి. ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు అనేది ఖచ్చితంగా కొనసాగించాలి. ఈ ప్రభుత్వం వైఫల్యము ఆరు నెలల్లోనే తెలిసిపోయింది ఎలా ఉంటుందనేది. ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు ముందు ఎలక్షన్ల ముందు చెప్పేది ఒకటి, వచ్చిన తర్వాత చేసేది ఒక కార్యక్రమం. అలవోకగా ఆయన నోట్లో నాలుక మీద మరి సరస్వతిదేవి రాసినారో ఏమో కానీ అబద్ధాలు అలవోకగా వస్తాయి. నేనే మొత్తము నేనే చేస్తాను, ఏమి ఇంక అసలు మొత్తం రాష్ట్రాన్ని మార్చేస్తాను అంటాడు. పదవిలోకి వచ్చిన తర్వాత అన్నీ మర్చిపోతాడు. సంపద సృష్టిస్తాను అంటాడు. అసలు సంపద సృష్టించింది లేదు, ఇంకా ఉండే సంపదని పీక్కుంటున్నారు. బాబు షూరిటీ అన్నారు, ఈరోజు బాధుడు గ్యారంటీ అయిపోయింది ప్రజల మీద. షూరిటీ పోయింది, బాధుడు గ్యారంటీ అయింది. ఈయన ఖచ్చితంగా ఆరు నెలల్లోనే మన సూపర్ సిక్స్ అని ఒకటి పెట్టాడు. దాంట్లో ఒకటి కూడా ఇంతవరకు అమలు చేసింది లేదు సక్రమంగా. బస్సు ఫ్రీ బస్సు అన్నాడు, అది లేదు ఇంతవరకు. కమిటీలు వేస్తారు, ఆ కమిటీలు నాలుగు సంవత్సరాలు జరుగుతాయి. ఎలక్షన్ల ముందు లేదు ఎంపీ లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చేటప్పుడు ఏదన్నా ఒకటి వదులుతాడు. ఆ తర్వాత మళ్ళీ జనరల్ ఎలక్షన్ల అప్పుడు మళ్ళీ ఇంకొకటి వదులుతాడు. ఆయనకి అలవాటే అది. ప్రజలు అది నమ్మొద్దండి. ఆల్రెడీ తెలుసుకున్నారు ప్రజలు. మాకు మంచి చేసే జగనన్నని మేము వదులుకున్నాము, ఈరోజు మేము బాధపడుతున్నాము అని చెప్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ కూడా మేము మూడో తేదీ విద్యార్థులు ఫ్రీ ఫీజు రింబర్స్మెంట్ని కూడా దాని మీద కూడా ధర్నా చేస్తున్నాము. అలాగే ప్రతి కార్యకర్త కూడా ఈరోజు మనకి ఇక్కడికి వచ్చి వచ్చిన ఆరు నెలలకే ఇంత క్రౌడ్ ఇక్కడ పుల్లింగ్ అయింది. ఇంత క్రౌడ్ని తీసుకుని వచ్చిన నాయకులకు కానీ ప్రతి వచ్చి వచ్చిన కార్యకర్తలకు కానీ నా నమస్కారాలు తెలుపుతున్నాను. జై జగన్! తక్షణమే విద్యుత్ ఛార్జీలను తగ్గించాలి, తగ్గించాలి.
తగ్గించాలి, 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 తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
అలాగే అలాగే మనకి నిన్నటి రోజు మన పది సంవత్సరాలు మనకి ప్రధానమంత్రిగా చేసిన మన్మోహన్ సింగ్ గారు మనకి దూరం అవటం జరిగింది. ఏ పార్టీ అని లేకుండా అన్ని పార్టీల దగ్గర ఆయన మన్నన పొందడం జరిగింది. ఆర్థిక దేశ ఆర్థిక వ్యవస్థని ముందుకు తీసుకెళ్లిన నాయకుడిగా ఆయనకు మంచి పేరుంది. మంచి వ్యక్తిగా, మంచి వక్తగా, మంచి డెవలప్మెంట్ చేసే వ్యక్తిగా మన మను మన్మోహన్ సింగ్ గారికి పేరుంది. వారు మనకు దూరం అవటం చాలా బాధాకరము. వారి ఆత్మ శాంతించాలని ఒక నిమిషం మౌనం పాటించారు.
అப்புறம் మౌనం.